హాయ్ అండి, ఎలా ఉన్నారు? మీరైతే బాగానే ఉంటారులేండి, నేనే కొంచెం డల్లు వండా. ఏంటి అప్పుడే పని చేస్తానా? ఇంకా తప్పదు కదండి, ఒక్కదాన్ని చేసుకోవాలి. ఎవరు చూసినా ఒక రోజు రెండు రోజులు ఉంటారు. ఉంది అమ్మంది, చెల్లెళ్ళు ఉన్నారు,
అమ్మ లేదు.
అందరు ఉన్నారు. ఉన్నా వాళ్ళ పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. వచ్చారు, ఒక రోజు ఉంటారు, పోతారు.
నేను
తప్పదు కదా మన పని మనం చేసుకోనికి.
లేదవ్వ.
చెప్పడమేమో చెప్తారు అందరూ, ఏ పని చేయకుమ్మా పెట్టాకుమ్మా అని. కానీ మొన్ననే కదా ఆపరేషన్ చేపించుకుంది. ఒకరోజు రా పానం బాగాలేదంటే ఒకరోజు వచ్చారు, ఉంటారు, చూచారు, పోతారు. ఏమో అప్పుడే పోతున్నామంటే ఈడ పనులు ఉన్నాయమ్మా, పనింది, పిల్లోనికి బువ్వంటే తెలియలేరు, నీళ్ళు కాంచే తెలియలేరు అని పోతారు.
లేదు, అవ్వ లేదు అని చెప్పు.
ఇంకా నేనంటావా ఎవరు చెప్పినా పరుగులు ఎత్తాకుమ్మా, ఇప్పుడు కాదు నీకు కానొచ్చేది, మళ్ళీ కానొచ్చేది అంటారు. మన పని మన నా పని నాకు తప్పింది కాదు కదా, ఇంకా చేసుకోవాలి అట్నే చిన్నగా. చూడు మా వాళ్ళు చేసే అల్లరి ఎట్టందో, ఆడంతే ఆ అల్లరే చేసేది. ఆడందామా ఆడ రోడ్డు పక్కన,
నువ్వు చూస్తాను.
ఆడందామా ఆడ చూచే రోడ్డు, రోడ్డు ఇంట్లో అనుకునే రోడ్డు. వీళ్ళు చేసే అల్లరికి నేను ఆడ ఉండడానికి కాలే. మా అమ్మ నాన్న ఇంటి దగ్గర అందామని
అట్ట కాదు చెప్పింది నేను.
ఎట్ట చెప్పినాము.
ఫోటో ఇస్తావా నేను చెప్పిన.
అర్జుడు ఏడ కూర్చోయిందో బుట్టాలు కూర్చుంటారా ఎవరన్నా మా పిల్లల లెక్క. చూద్దామా ఇదే అల్లరి చేస్తారు నా పిల్లలు. ఇంకా ఒక రోజు రెండు రోజులు చూచే మళ్ళీ నాయన నాయన అంటారు. నాయన నాయన నుంచి తీసుకురావాలా, నాయన వచ్చి ఇక్కడ పని చేయలేదు అంటారు.
పంచర్ లేకుంటే నాకేం ఏమైనా కట్నాలు ఇచ్చినారా ఎవరన్నా? ఏం కట్నాలు ఇచ్చినారు చెప్పు. కట్నం అంటే ఒకవేళ నేను తీసుకోను అనుకో, ఒకవేళ మాకు కనీసం అదన్నా ఇవ్వాలి కదా నాకు. కనీసం ఇట్టేటప్పుడన్నా తోడు చేస్తారులే మా అత్తగారు అనుకుంటే ఓరని మంచి వాళ్ళ పనులు వాళ్ళు ఏమన్నా కానీ ఎవరిని ఏమన్నా కానీ ఏం ఖర్చు అని చెప్పి అదొక భయం.
ఇంకా ఆడ చూద్దామా ఇంటి దగ్గరనే రైస్ మిల్ ఉంది, ఆడికి ఎద్దులు బరిగొడ్లు అవి ఆటోలు ఇవి అవి వచ్చంటాయి.
నాకు భయం, నీకే భయం బో, నాకు భయం లేదు.
వీళ్ళు చూచామా ఒక్కసాట ఉండరు. నేను సన్న పిల్లని చూసుకుందునా వీళ్ళని చూసుకుందునా, చూసుకుందామంటే పిల్లోని నిడిచి పోవాలా వీళ్ళ కాడికి. వీళ్ళు ఒకసారి అన్నారు, వీళ్ళు నాకు చిక్కరు, మా అమ్మల్లా పనిపోతారు, నేను ఒక్కదాన్ని ఆడ. అందుకే ఈడ మా తిప్పలైతే ఎవ్వరు రారు, ఇంటి దగ్గరనే అంటారు, బాగా చూసుకోవచ్చు అని ఈడికి వచ్చిన. ఈడికి వచ్చినాక వచ్చారులే చేర్చారులే అనుకుంటే ఒక రోజు నేది పోయినారు.
అట్లనే మన పరిస్థితి ఏం చేస్తాం మళ్ళా.
చేసు
దేవుడు ఎందుకో మనల్ని వెనకెనకెనకనే వెనకనకనే వెనకనకనే చూస్తున్నాడు. ఎప్పుడు ముందర చూచాడో ఏం కథో. ఈ పొద్దు చూద్దామా మళ్ళీ వర్షం పట్టుకుంది, ఏదో తట్టుకోబ్బా నాలుగు పంచలు వేసుకుని వచ్చాను ఎటపోయి ఇటపోయి అంటే ఎవరు ఫోను చేయలేదు.
ఈ వర్షంలో ఎవరు ఫోన్ చేస్తారు నీకు? ఎవరు ఫోన్ చేయరు.
ఏం చేస్తాం? అవు ఏదో వర్షం పడితే ఇంకా అయిపోయా చూడు, పంచలు కూడా పడేమో. ఏం చేస్తావు మరి పంచలు లేకపోతేనా?
చల్లగా ఉండే వాతావరణం, చల్లగా ఉండే వాతావరణం.
వా కరెక్ట్. ఏం చేస్తాం మరి?
ఎట్నో పూట ఈ రెండు నెలలు ఎట్నో గడ్డ ఎక్కితే బాగుంటుంది. ఇప్పుడు సన్నంగా నా కావాలన్నా కొబ్బరి కూడా తింటుంది మా పిల్ల, ఏం బానియదు,
అబ్బా ఏం అదృష్టవంతురాలు పుట్టినారా సార్ నాకు.
చింతపండు బానియదు, కొబ్బరి కూడా బానియదు. ఎట్నో కూడా ఈ రెండు నెలల పాటు దేవుడు గడ్డని ఇచ్చే మాకి ఏ కష్టాలు ఉండవండి. మేమైతే వీడియోలు తీసుకుంటా ఇదే కాలం గడిపేద్దాం అనుకుంటున్నా. మీ దయ ఉంటే కొంచెం నేను వీడియోలు తీసంటాను.
అది కరెక్టే, వాళ్ళ దయే కావాల్సింది, వాళ్ళు లేకుంటే నేను కాదు, దేవుడిని నమ్ముకునే కాదు కానీ సబ్స్క్రైబ్ దేవతలే ఉండాల్సింది మెయిన్ పాయింట్.
సబ్స్క్రైబ్ చేయండి కొంచెం, నాకు కొంచెం సాయం చేయండి. నేను వీడియోలలో సెల్లులలో బాగా కానొచ్చంటాను.
అంటే బాగా నచ్చంటే మేము హీరోయిన్గా పోతాయట అదే కదా.
వీడియోలు తీసండా హీరోగా ముగ్గురు పిల్లలు ఉండాలి, నేను వీడియో పోతే బాగుంటుందా? బాగుంటారు. నా కొడుకుని నా బిడ్డని ఎవరు చూచారు?
అంటే పోవాలని కోరికేంది అనమాట.
ఇప్పుడైతే సెల్లులో వీడియోలు తీసుకుంటా కొంచెం. అందరేమో ఏ పని చేయకు చేయకని చెప్పి పోయినారా, ఇంకా ఏ పని చేయకంటే ఎవరు చూచారు? చేసుకోవాలి కదా, అందుకే పని చేస్తారా. వంట చేసినారా మీరు? చేయాలండి, మీరు చేసినారేమో, నేను చేయాలి వంటాను. నువ్వు చేయకుంటే పిల్లలకు అన్నం వండి పెట్టాలి కదా.
అవు అవులే కరెక్టే. నీ వంట సన్న అది కాక పెద్ద బిర్యానీ, రెండు మిరకాయ, అదే మరి రెండు మిరకాయలు వేసి ఒక ఉల్లిగడ్డ వేసి ఇంత ఉప్పు వేసి కారం దంచి ఉల్లిగడ్డ కారం పెట్టేదానికి మాకు ఏదో పెద్ద వంట అండి.
ఉల్లిగడ్డ కారమే బిర్యానీ,
ఏం చేస్తాం మరి, ఇంకా మాకు అదే పరిస్థితి ఉండేది.
అదే బిర్యానీ బువ్వ తెలుసా?
అది కరెక్టే. ఈ పచ్చడి ఈ పచ్చడి మీద ఎప్పుడు మనకు తప్పుతాయి ఏం కదా,
ఆ బిర్యానీ లేకుంటే తప్పుతాయి తప్పుతాయిలే,
సహజమేలే మామూలే కానీ.
తప్పకుండా ఏముంటుంది. నేను మరితయ్యా నువ్వు తీయనికి ఏంది నిరంజన్ ఇది?
మన ఇల్లు చూసి పెద్ద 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 ఇల్లు అనుకుంటారులే, బాగా పెద్ద మంచి
ఏం పెద్ద ఇల్లు కాదండి, మాదేమో చిన్న ఇల్లే, ఇంకా ఘోరంగా అనేది ఇంతకాడికి.
చాలా గ చాలా గంభీరంగా ఉన్నారే బాగా ఇల్లు అంతా బాగా పెట్టుకుని లేదు పచ్చడి మెతుకులు ఉల్లిగడ్డ కారం అనుకుంటారు అనుకుంటుంటారు చాలా మంది, నమ్మరు.
నేను ఈ ఇల్లు మొండికేసానండి, మా ఆయన వద్దంటే ఇంతకాడికి ఘోరంగా అనేది.
ఏం చేస్తారండి, అప్పు చేసుకొని చేయాలంటే ఏం చేస్తాము, తప్పింది కాలే.
బ్యాంకులో
అప్పు బ్యాంకులో అప్పు పెట్టి మళ్ళీ తీసుకొచ్చినారు.
బ్యాంకులో లోన్ పెట్టుకొని ఇంత కొంచెం బాగుందా మా ఇల్లు? బాగుందా? ఏం బాగుందో
బ్రహ్మాండంగా అంటారులే మీ ఇంటికి ఏం కానీ.
బాగుంది అంటారా?
అంత కామెంట్లో చెప్తారులే, తెలుగులో పెట్టండి కామెంట్లు, ఎందుకంటే మాకు చదువులు రాదు, ఎవరికైనా చెప్పుకుని కానీ సున్నికైనా చదువులు పెట్టుకుని కానీ మాకు కొంచెం తెలుగు అయితే కొంచెం అర్థమవుతుంది.
ఏంది
ఇంకా పో
నాకు అసలు రాదండి, తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, చదివించుకాల్సింది.
తెలుగు తెలుగుకే గతి లేదంటే ఇంగ్లీష్ కావాలంట. దొర మసులుతున్నాడు ఇంకా.
గుడ్ మార్నింగ్ Allagadda
మా ఛానల్
మా ఛానల్
యా చెప్పేది కూడా రాదా, గుడ్ మార్నింగ్ Allagadda అని మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
అది నువ్వే చెప్పుకోవచ్చు కదా, నాకు రాదు కదా.
ఒరేని ఇది బాగుంది, ఇంకా రాదు రాదంటే ఏది రాదు. హాయ్ అండి, గుడ్ మార్నింగ్ Allagadda అని టైప్ టైప్ చేసి మరిన్ని వీడియోలు చూడండి.
ఏమన్నాడు మా బాబు లేచినాడు,
మా ఛానల్ సబ్స్క్రైబ్ మాత్రం చేయండి అబ్బా, మాకు సబ్స్క్రైబ్ లేరు కొద్దిగా. ఇంకా నేను చేసే పని అంటారా?
చేశారులే మా బాబు లేచినాడండి, ఉంటాను.
చేస్తారు ఖచ్చితంగా. ఓకే ఓకేనండి, thank you. ఇంకా నేను చేసే పని అంటారా చూడండి.
ఇదిగో ఈమె చేసిన పని కూడా ఇదే. ఈయన్నే ఇంటికాడనే పంచర్ షాప్ పెట్టుకున్నాము. అదే నిన్నే ఇంకా రోడ్డు మీద ఉందాం, ఇంత రోడ్డు మీద ఉన్నాము, ఆ రోడ్డు మీద ఇరగడం అయిపోయింది. ఆ బండి నేను మొబైల్ సర్వీస్ పోతుంటాను. పంచర్ బండి నాది కాదండి, అది వేరే వాళ్ళు పంచర్కి వచ్చినారా అనే పెట్టినారు. ఇదండి ఈరోజు వీడియో. ఓకేనా? ఇంకేమైనా చెప్తా?
ఏం చెప్తావు? వాళ్ళకి చక్కెర పోతున్నారు.
చక్కెర వచ్చినారు. నువ్వు చక్కెర ఇక్కడ అయిపోయి వచ్చిన పిచ్చలు అయిపోతాను నేను. ఇప్పుడు ఏం లేక ఇప్పుడు అది వర్షం పడుతున్న దానికి మనకేం పిలిచేటోళ్ళు లేరు.
ఏం చేయాలి? వాళ్ళు ఎత్తుకుంటారంట, వాళ్ళు ఎత్తుకుంటే మేడం కాయేస్తారు.
పర్వాలే, భద్రమాడు.
సార్లే సార్లే, ఇంకా తీసుకో.
ఓకే ఓకే, thank you అండి.
బాయ్ ఇప్పుడు వాళ్ళకి బాయ్ ఇప్పుడు.
పడుకునే.